హలో అండి అందరికీ, welcome to Mahavi vlogs. చాలా చాలా రోజులు అయిపోయింది ఒక లాంగ్ వీడియో పోస్ట్ చేసి. సో ఇప్పుడైతే మేము ఊరు వచ్చాము. ఎందుకు వచ్చాము అనేది మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు కదా. మా మావయ్య రిటైర్మెంట్ ఫంక్షన్ ఉంది, ఇంకా ఫంక్షన్ కోసం అని చెప్పి వచ్చాము. అలాగే మేమే కాకుండా మొత్తం మా పెద్ద బావ వాళ్ళు, చిన్న బావ వాళ్ళు అందరూ వచ్చారు. అయితే ఫంక్షన్ వచ్చేసి సోమవారం అనమాట. కానీ మేము శనివారం మార్నింగ్ దిగాము, రాజమండ్రిలో దిగాము. ఒక రోజంతా అక్కడ ఉన్నాము. మళ్ళీ అక్కడ Vlog తీస్తే మమ్మీ వాళ్ళతో టైం స్పెండ్ చేయడం కుదరదు కదా అని చెప్పి నేను అక్కడ Vlog తీయలేదు, ఉండేది ఒక రోజే కదా అని. సో శనివారం ఈవినింగ్ నుంచి ఇంకా నిడదవోలు వచ్చేసాము. ఈ రోజు అయితే ఆదివారం అనమాట. ఈ Vlog చేస్తున్న రోజు అయితే ఆదివారం. అయితే రిటైర్మెంట్ ఫంక్షన్కి మేము ఇంకా కొంతమంది రిలేటివ్స్ వస్తున్నారు, కానీ అమ్మ డాడీ అయితే రావట్లేదు. సో ఇంకా ఎలాగో వాళ్ళు రారు కదా అని చెప్పి ఒక రోజు ముందు అక్కడ వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా నిడదవోలు వచ్చేసాము. వాళ్ళు ఎందుకు రావట్లేదు అంటే మీకు నెక్స్ట్ క్లిప్స్లో చూపిస్తాను. మా తాతయ్య పరిస్థితి అసలు ఎలా ఉందంటే అలా ఉంది. ఇదిగోండి ప్రస్తుతానికి మా తాతయ్య అయితే ఇలా ఉన్నారు. ఎప్పుడు వస్తున్నా వస్తున్న ప్రతిసారి ఆయన హెల్త్ ఇంకా క్షీణించిపోతుంది. ఈసారి అయితే ఈ చేతులు అవి కూడా వాసిపోయినాయి. అసలు చూస్తే నేనే షాక్ అయిపోయాను, ఏంటి చేతులు ఇలా వాసిపోయినాయి అంటే మా డాడీ అన్నారు, ఇంకా హార్ట్లో ఫుల్ బ్లాకేజ్ ఉంది కదా తాతయ్యకి, ఏజ్ కూడా సహకరించట్లేదు, ఆయనకి మెడిసిన్ వేస్తున్నా అది కొంతవరకు పనిచేస్తుంది, కానీ ఇంకా వాటి వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అవి అలా ఉన్నాయని చెప్పారు. ఇంకా వయసు పైబడిన పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే అసలు వాళ్ళకి చేయాల్సిన పని, ఆ సేవ ఎంత ఉంటుందంటే అసలు ఆ రోజు మా డాడీ చేస్తున్న చూస్తూ అసలు నేను చాలా ఆశ్చర్యపోయాను అనమాట, ఏంటి ఇంత పని చేస్తున్నారా అని. మా తాతయ్యకి డాడీ రోజు స్నానం చేపిస్తారు. సో ఇంకా ఆ కుర్చీలోనే కూర్చోపెట్టి స్నానం చేపించేసి మమ్మీ డాడీ ఇద్దరు ఆయన్ని లోపలికి మోసుకొస్తారనమాట. సాయం పడుతుంది అమ్మ కూడా. సో ఇంకా అలా మోసుకొచ్చి కూర్చోపెడతారు. కింద డబ్బా వచ్చేసి ఒకవేళ సడన్గా ఏదన్నా మోషన్ అయితే కనుక యూజ్ అవుతుంది అని చెప్పి అలా కింద పెట్టారు.
గొంతు కూడా ఇంత ముందరే దిగుతలేదమ్మా. కుంటా కుంటా కొన్ని కొన్ని కుంటాగా.
తాగు, టాబ్లెట్ లోపలికి వెళ్ళాలి కదా. ఇంకా స్నానం చేపించేసిన తర్వాత రోజు ఇలాగా ఆక్సిలేటర్ ఒకటి పెడతారంట. తాతయ్యకి కొంచెం లంగ్స్ ప్రాబ్లం కూడా ఉంది. సో ఇంకా అందుకని చెప్పి ఆక్సిజన్ అనేది బాగా అందడానికి రోజు ఒక 15 మినిట్స్ పెడతారంట. ఇది ఇందులో ఒక లిక్విడ్ లాగా ఉంటుంది. ఒక ట్యూబ్, ఈ ప్యాకెట్ నిండా ఒక 5 ట్యూబ్లు ఉంటాయి. అందులో రోజుకి ఒక్క ట్యూబ్, అందులో సగం వరకు లిక్విడ్ ఉంటుందంట. సో ఆ లిక్విడ్ అందులో వేసేస్తే చిన్న చిన్న డ్రాప్ లాగా ఆయన నోస్ వరకు వెళ్ళి ఆవిరిలాగా వెళ్తుంది అనమాట. సో గాలి కూడా మంచిగా ఆయన పీల్చుకోగలుగుతారు. అలా ఒక 15 మినిట్స్ ఆక్సిలేటర్ పెట్టిన తర్వాత ఇప్పుడైతే టిఫిన్ తినిపిస్తున్నారు. రెండంటే రెండు ఇడ్లీలు మెత్తగా స్మాష్ చేసేసి పెడుతున్నారు. ఎందుకంటే ఇంకా నవ్వలేకపోతున్నారంట, ఇంకేం పెట్టినా మింగేస్తున్నారు కదా అని చెప్పి ఇంకెలాగో మెత్తగా స్మాష్ చేసేస్తున్నారు, అన్నమైనా ఇడ్లీ అయినా. అది కూడా ఫుల్గా తినరంట, కొంచెం వదిలేస్తారంట. అసలు మా తాతయ్య బాగున్నప్పుడు పొద్దున్న 2 సార్లు టిఫిన్ చేస్తారు. 7ంటికి ఒకసారి, 10, 11ంటికి ఒకసారి అలా 2 సార్లు టిఫిన్ చేస్తారు. అలాంటిది ఇప్పుడు 2 అంటే 2 ఇడ్లీలు తింటున్నారు. ఇంకా సరిగ్గా మాట్లాడలేరు కూడా. బయటికి ఎప్పటికో ఒక్కసారి ఒక్క మాట మాట్లాడుతున్నారు, అది కూడా సరిగ్గా అర్థం అవ్వట్లేదు, అలా అయిపోయారు. ఇంక ఇప్పుడు చూస్తే తాతయ్యకి తలనొప్పి వస్తుందన్నమాట. ఆ మాట కూడా బయటికి చెప్పడం కూడా తెలీదు, చెప్పినా మనకు అర్థం కాదు. ఇంకా డాడీ ఇలాంటివి చూసి ఎప్పటికప్పుడు గమనించి ఓహో ఈ నొప్పి వస్తుందన్నమాట, ఆ నొప్పి వస్తుందన్నమాట అని చెప్పి ఆయింట్మెంట్స్ అవి రాస్తూ ఉంటారు.
ఇదంతా ఉందా నొప్పి?
మరి అమ్మ షర్ట్ ఎంత లూజ్ అయిపోయిందో అసలు, ఫిట్గా ఉండేది.
చొక్కా వేసుకుని ఫుల్గా ఉండేవాడు మనిషి. అంతేనా, మన కూర్చుని ఉంటాడు అంతే.
అంతే.
ఏదైనా నేనే చెయ్యాలి వీడికి. లక్షలు లక్షలు ఇచ్చాడు నాకు వీడు.
అదిగో ఎలా చూస్తున్నాడు చూడు.
అది తెలుస్తుంది ఒకసారి.
నిజంగానే ఇచ్చింది ఏమీ లేకపోయినా మమ్మీ డాడీ ఎప్పుడు అలా అనుకోలేదు. ఇంకా తల్లి తండ్రి అంటే బాధ్యత చూసుకోవాలి, ఎవరు చూసుకుంటారు, వదిలేస్తే అసలు ఎవరు చూసుకుంటారు, చూసుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి ఇంకా మమ్మీ డాడీ ఎప్పుడు అలా ఏం అనుకోకుండా ఇంకా చూసుకుంటారు. ఇంక మా తాతయ్య పరిస్థితి ఇలా ఉండడం వల్ల మమ్మీ డాడీకి అసలు ఇల్లు కదలడానికి కూడా లేకుండా అయిపోతుంది. ఇంక ఇదంతా ఒక పూట పనే, 3 పూట్ల ఇదే ఉంటుంది. నేను ఒక పూటే షూట్ చేశాను. ఇంకా ఒకవేళ మోషన్ అది అయితే కనుక మళ్ళీ ఖచ్చితంగా స్నానం చేయించడం, క్లీన్ చేయడం, తినిపించడం, పడుకోబెట్టడం, ఇదంతా 3 పూట్ల ఉంటుంది. స్నానం చేయించడం, భోజనం తినిపించడం ఇవన్నీ డాడీ చూసుకుంటే తాతయ్యకి సపరేట్గా వండాలి, అన్నీ తినలేరు కాబట్టి వంట, ఇల్లు క్లీనింగ్, ఇంకా పెద్దవాళ్ళు ఇంట్లో ఉంటే క్లీనింగ్ డబల్గా ఉంటుంది కదా, అదంతా అమ్మ చూసుకుంటుంది. ఇంక ఇలా తాతయ్యని చైర్లో ఇలా మోసుకొచ్చి కూర్చోబెట్టేసరికి మా డాడీకి కూడా బాగా ఒళ్ళు నొప్పులు అవి వచ్చేస్తున్నాయి. మేమేమనుకుంటున్నామంటే ఈ చైర్ ప్లేస్లో వీల్ చైర్ ఏదైనా పెడితే కొంచెం ఈజీగా ఉంటుందేమో అని మాకు అనిపిస్తుంది. ఈ క్లిప్స్ యాడ్ చేయడానికి కూడా రీజన్ అదే. మీ ఇంట్లో కూడా ఇలాంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉండే, అసలు మీకు తెలిసిన వాళ్ళలో కూడా ఎవరైనా ఉంటే కనుక, మీరు ఈ ఫేస్ చేస్తుంటే కనుక వీల్ చైర్ ఏదైనా మీకు యూజ్ అవుతుందా, వాళ్ళు కంఫర్ట్గా అందులో కూర్చోగలుగుతున్నారా, యూజ్ అవుతుందా అనేది ఏమన్నా మీకు తెలిస్తే కింద కమెంట్ చేసి చెప్పండి. ఇది మాకు చాలా యూజ్ అవుతుంది. ఇంక మా తాతయ్య పరిస్థితి ఇలా ఉన్నాక మమ్మీ డాడీ ఎక్కడికి వస్తారు, ఎక్కడికి రాలేరు కాబట్టి, అందులోనే ఫంక్షన్ నైట్ టైం కాబట్టి ఇంకా అసలు రాలేరు. సో ఇంకా అది మీ ఇంట్లో కూడా ఇలాంటి పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక టిప్స్ అండ్ సజెషన్స్ ఏమైనా ఉంటే మాకు చెప్పండి కమెంట్ సెక్షన్లో, మాకు కూడా యూజ్ అవుతుంది. సో ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి ఆ రోజు ఆదివారం మామూలుగా ఊరు ఎప్పుడు వచ్చినా కూడా నేను ఖచ్చితంగా కొరసతం తల్లి గుడికి అయితే వెళ్తాను. సో ఇంక ఎలాగో ఆషాఢ మాసం ఆదివారం కాబట్టి ఇంకా ఒకసారి వెళ్దామని చెప్పేసి వచ్చాము. వచ్చేటప్పుడు మా రెండో బావ వాళ్ళ అమ్మాయి వస్తానంటే ఇంకా దాన్ని కూడా తీసుకొచ్చాము. ఇంకా ఆషాఢ మాసం అందులోనే ఆదివారం కాబట్టి కోళ్ళు మేకలు ఇలా మొక్కుకుంటారు కదా అమ్మవారికి. ఇంకా కోటసత్తెమ్మ తల్లి గుడి అంటే బాగా ఫేమస్, మొక్కులు మొక్కుకోవడానికి బాగా ఫేమస్ కాబట్టి ఇంకా చూడండి చక్కగా అందరూ చాలామంది వచ్చారు. ఇంతకు ముందు ఎప్పుడు సండే వచ్చినా ఉండేవారు కానీ అంత జనాలు ఉండేవారు కాదు. కోవిడ్ తర్వాత నేను ఇంతకుముందు చెప్పాను ఒకసారి వీడియోలో, కోవిడ్ తర్వాత ఇక్కడ చాలా తగ్గిపోయారు జనాలని. కానీ మళ్ళీ చాలా రోజులకి ఇలా కనిపించింది, చాలా చాలా బాగుంది. ఎక్కువ మంది జనాలు ఉన్నారు. అవన్నీ అమ్మవారికి ఇస్తారు కదా చీరలు, అవన్నీ తెచ్చి అక్కడ అమ్ముతున్నారు. ఇంకా వెనకాలంతా బ్యానర్లా కట్టేశారు పార్ట్స్ పార్ట్స్ కింద. ఫ్యామిలీస్ వచ్చి ఇంకా అక్కడ ఉండి వండుకోవడం తినడం అదంతా అక్కడ జరుగుతుందన్నమాట. బయట కట్టిన బ్యానర్సే కాకుండా వెనకాల రూమ్స్ కూడా ఉంటాయి. ఎక్కువ మంది ఫ్యామిలీ వచ్చి ఎక్కువ కావాలి అనుకుంటే కనుక పెద్ద రూమ్స్ ఉంటాయి, లేదంటే 2-3 రూమ్స్ తీసుకోవచ్చు. రూమ్స్ కూడా ఒక్కొక్కటి 500 1000 రూపాయలు, ఫెసిలిటీస్ బట్టి కాస్ట్ అలా పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఈ గోపురం మీద చక్కగా ఈ మధ్య పెయింటింగ్స్ అవి వేయడం వల్ల చాలా అందంగా కనిపిస్తుంది. ఇంతకు ముందు కన్నా కూడా. ఇంతకు ముందు అయితే ఓన్లీ వైట్ పెయింటింగ్ ఉండేది, ఇప్పుడైతే ఇలా మంచి కలర్స్ అవి వేశారు కాబట్టి ఇంకా బాగుంది. ఇంకా ఆ పక్కనే సాయిబాబా గుడి ఉంటుంది. గుడి ఎదురుగుండా ఇవి రూమ్స్ చూసారా, ఇవన్నీ కూడా కోటసత్తెమ్మ తల్లి గుడికి సంబంధించిన రూమ్స్ అనమాట. కావాలనుకుంటే ఇక్కడ కూడా రూమ్స్ తీసుకొని అక్కడికి వెళ్తారు. ఇంకా అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా బాబా గుడికి కూడా వెళ్తాం కాబట్టి ఇంకా బాబా గుడికి కూడా వచ్చి ఇక్కడ కూడా దర్శనం చేసేసుకుని ఆ తర్వాత నంగాలమ్మ తల్లి గుడికి కూడా వెళ్ళాము. అక్కడ నేను వీడియో తీయడం మర్చిపోయాను, వీడియో తీయలేదు. నంగాలమ్మ తల్లి ఎవరు అని అనుకుంటే కనుక ఇంతకు ముందు నేను ఆల్రెడీ వీడియో పెట్టాను, అక్కడ ఇది ఇక్కడ లింక్ ఇస్తాను, ఆ వీడియో లింక్ ఒకవేళ చూడండి అమ్మవారి తెలియకపోతే కనుక. ఇంకా మేము తిరగాల్సిన గుళ్ళన్నీ తిరిగి ఇంటికి వచ్చేసరికి అయితే ఇక్కడ మా అక్క వాళ్ళు బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తున్నారు, నాటుకోడి బిర్యానీ. మొత్తం మా ఫ్యామిలీ అందరికీ సరిపోవాలి కాబట్టి పెద్ద బాండి పెట్టి మా పెద్దక్క అయితే ఇక్కడ బిర్యానీ రెడీ చేస్తుంది. ఇంకా ఆల్మోస్ట్ అంతా అయిపోయింది అనుకున్నాము, కానీ మధ్యలో ఇంకొంచెం మాయిశ్చర్గా ఉందని చెప్పి కొంచెం ఓపెన్ చేసి చూసింది, కానీ ఇంకా మధ్యలో కొంచెం వాటరీగా ఉందని చెప్పి క్లోజ్ చేసేసి కొంచెం దమ్ పెడదామని చెప్పి 10 నిమిషాలు దమ్ పెట్టింది. ఆ తర్వాత మళ్ళీ ఓపెన్ చేసేలోపు మేము ఇక్కడైతే మా మావికి రిటైర్మెంట్ కదా, సో ఏదైనా గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి అందరం వచ్చాము గోల్డ్ షాప్కి. ఏం కొనాలి ఏం కొనాలి అని ఒక 10 రోజుల ముందు నుంచి వాట్సాప్లో డిస్కషన్స్ జరుగుతున్నాయి. రింగ్ అనుకున్నాము, తర్వాత మళ్ళీ చైన్ అనుకున్నాము, ఆ తర్వాత మళ్ళీ రింగ్కే వచ్చాము. అదేదో ఒకరికే కొనే బదులు ఇద్దరికి కొనేసి రింగ్స్ ఎక్స్చేంజ్ చేయించుకున్నట్టు, అంటే షష్టి పూర్తి జరుగుతున్నట్టు కూడా ఉంటుంది కదా, బాగుంటుంది కదా అని చెప్పి ఇంకా రెండు తీసుకున్నాము, లెటర్స్ వచ్చేలాగా అనమాట.
సో ఇవే మేము తీసుకున్న రింగ్స్. మా అత్తయ్య పేరు వెంకటలక్ష్మి, మా మామయ్య పేరు శ్రీనివాసరావు కాబట్టి VSN వచ్చేలాగా లెటర్స్ తీసుకున్నాము. కపుల్ రింగ్స్లో చూసాం కానీ అవి అంత నచ్చలేదు మాకు. ఇంకా లెటర్స్లోనే కొంచెం డిజైనింగ్ కూడా రెండు ఒకేలా ఉన్నాయి. సో ఇంకా చూడడానికి ఇవి కపుల్ రింగ్స్ లాగే అనిపించి ఇంక ఇవి తీసుకున్నాము. కాస్ట్ మొత్తం 62,500 అయింది. ఆ పైన 500 కట్ చేసుకుని మొత్తం 62,000 అయితే పే చేయించుకున్నారు. అందరం కలిసి కొంటున్నాం కాబట్టి ఇంకా సెలెక్ట్ చేయడానికి కూడా అందరం కలిసి వచ్చాము. ఒక్క మా రెండో అక్క మాత్రమే రాలేదు, ఇంట్లో పాప పడుకుందని చెప్పేసి ఇంక తన ఇంట్లో ఉంటానంది. ఇంకా రింగ్ సెలెక్షన్ అది అయిపోయి కొనేసి ఇంటికి వెళ్ళిపోయేసరికి అయితే మా బిర్యానీ కూడా ఆల్రెడీ వెళ్ళే ముందే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి వెళ్ళాము. వచ్చేసరికి మంచిగా సెట్ అయిపోయి ఉంటుందని చెప్పి పై పైన బిర్యానీ అంతా కొంచెం పొడి పొడిగా బాగానే వచ్చింది. మధ్యలో కొంచెం మాయిశ్చర్గా ఉంది కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా పైన ఎంతసేపు అయినా కలవట్లేదని చెప్పి ఇంక కింద పెట్టేసి ఒకసారి మా అక్క అయితే ఫుల్ కలుపుతుంది కింద నుంచి పై వరకు. కింద చికెన్ పీసెస్ ఎక్కువ ఉండిపోయినాయి అనమాట. ఆ పీసెస్ అన్నీ కొంచెం పైకి రావాలని చెప్పి బాగా కలిపాము. బిర్యానీలోకి రైతా లేకపోతే ఎలాగా, అది లేకపోతే నాకు అస్సలు గొంతు దిగదు. సో ఇంకా బిర్యానీ ప్రిపరేషన్ అయితే అయిపోయింది కాబట్టి నేను ఇక్కడైతే రైతా ప్రిపేర్ చేస్తున్నాను.
వాటర్ వేస్తాను కొంచెం. అయిపోయింది రైతా కూడా.
ఇలా చూడు, పైకి పెట్టు అంతే.
ఏంటి రైతా బాగుందా?
ఓకే.
వేసుకున్నారు.
ఎలా ఉంది బిర్యానీ?
బిర్యానీకే సూపర్ ఉంది.
ఎక్కడ చూసి చెప్పండి.
ఈయన అలాగే కనబడుతుంది. సూపర్ ఉంది.
ఎలా ఉంది చెప్పు బిర్యానీ? అమ్మ చేసిన బిర్యానీ బాగుందా? పొలంలో ఉన్నాడంట. సో అంతేనండి ఈ రోజుకి వీడియో. చాలా చిన్న Vlog. నిడదవోలు వచ్చాము, మామయ్య రిటైర్మెంట్ కోసమని గిఫ్ట్ తీసుకున్నాము, నాటుకోడి బిర్యానీ చేసుకుని తిన్నాము. సో నెక్స్ట్ డే ఫంక్షన్ రోజు ఆ వీడియో అంతా కూడా నేను నెక్స్ట్ వ్లాగ్లో పోస్ట్ చేస్తాను. సో అంతేనండి ఈ రోజుకి వీడియో. వీడియో మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.